ముగ్ధా ముహుర్విదదతి వదనే మురారే. ముందుగా మన కుటుంబ సభ్యులందరికీ దుర్గా నవరాత్రుల శుభాకాంక్షలు. అందరూ అష్టైశ్వర్యాలతో ఆయురారోగ్యాలతో ఉండాలని మనస్ఫూర్తిగా అమ్మవారిని ప్రార్థిస్తూ మన వీడియోని స్టార్ట్ చేసేద్దామా? ఇవాల్టి వ్లాగ్లో మన వ్యూయర్స్కి అమావాస్య రోజున ఎలాంటి నియమాలను పాటించి పూజను చేసుకున్నాను, దాంతోపాటు ఈరోజు నవరాత్రి మొదటి రోజు పూజను అమ్మవారికి నేను ఎలా ఆచరించాను, ఆ విశేషాలన్నీ కూడా షేర్ చేయబోతున్నాను. ముందుగా ఎప్పట్లాగానే మన ఇంటి ముందు అందమైన ముగ్గును పెడుతూ మీతో బోలెడన్ని కబుర్లు చెప్పాలనుకుంటున్నాను. ప్రతినిత్యం మన ఇంటి గుమ్మం ముందు ముగ్గును వేసుకుంటూ ఉంటాము. అయితే విశేషంగా శ్రావణ మాసం అన్నా సరే, లేకపోతే ఈ విశేషమైన దుర్గా నవరాత్రులైనా సరే, వచ్చే కార్తీక మాసమైనా సరే, ఇంటి ముందు విశేషంగా కొన్ని ప్రత్యేకమైన ముగ్గులు, అందులోనూ కమలం వచ్చే విధంగా అందంగా తీర్చిదిద్దుకుంటాము. మీరు నవ్వనంటే ఇంకొక విషయం చెప్పాలి. ప్రతిరోజు కమలం వచ్చే విధంగా వివిధ రకాల ముగ్గులు వేసుకుంటూ ఉంటాను కదా. అయితే ప్రతిరోజు అలా ఒకే ముగ్గు డిజైన్ వచ్చే విధంగా వేసుకున్నా సరే నాకు అస్సలు విరక్తి కలగదు. ఒక్క మాటలో చెప్పాలంటే గుమ్మం అందంగా కళగా కనిపించాలంటే కమలం ఉండాల్సిందే. అలాగే నాకు కూడా చాలా ప్రశాంతంగా ఉంటుంది చూస్తూ ఉంటే. నేను ఒక్కదాన్నే ఇలా అనుకోకండి, మన ఛానల్ని రెగ్యులర్గా కొన్ని ఇయర్స్ నుంచి ఫాలో అవుతున్న వ్యూయర్స్ కూడా అడిక్షన్ లాగా అయిపోయింది ప్రతిరోజు కమలం ముగ్గును వేసుకునేటట్లు. ఇంకొక విషయం చెప్పాలంటే ఇలా ఇంటి ముందు ముగ్గును వేసుకోవడం కానీ, లేకపోతే పూజ అలంకరణ ఇవన్నీ కూడా ఈ అలవాట్లు ఏవైతే ఉన్నాయో ఒక్క రోజులో తెచ్చుకునేవా? అస్సలు కాదు. మనకు చిన్నతనం నుంచి కూడా అవి మన మనస్సులో ఉండాలి, వాటిపై ఆసక్తి ఉండాలి, అలాగే మనం కూడా ప్రయత్నించాలి. నేను ఎక్కువగా ఫ్రెండ్స్ నుంచి కానీ, రిలేటివ్స్ నుంచి కానీ, లేకపోతే ఎవరినైనా మొదటిసారి కలిసినప్పుడు వాళ్ళ దగ్గర నుంచి వినే ఒకే ఒక్క మాట, అసలు ఇంత చక్కగా ఎలా వేయగలుగుతున్నారు, ఇంత అలంకరణలు ఎలా చేయగలుగుతున్నారు అన్న మాటనే. మాకు ఇంట్లో వర్క్స్తో కానీ లేకపోతే జాబ్ పరంగానైనా అస్సలు ఇవన్నీ కుదరవు, మీరు ఎలా చేయగలుగుతున్నారు, ఈ టిప్స్ కూడా మాకు షేర్ చేయండి అని అడుగుతూ ఉంటారు. ఇంకొక వైపున మేము స్పిరిచువల్గా ఉంటాం కానీ మీలా రిలీజియస్గా ప్రతిదీ ఫాలో అవ్వడం మా వల్ల కాదు అసలు అని అంటూ ఉంటారు. అయితే స్పిరిచువల్కి రిలీజియస్కి పెద్ద డిఫరెన్స్ అంటూ ఏమీ లేదు. ఇద్దరూ కనెక్ట్ అయ్యే పాయింట్ ఏంటో తెలుసా? డివైనిటీ. అది మనం ఈ పనులన్నీ చేస్తేనే ఉంటుందా లేకపోతే ఉండదా అంటే ఖచ్చితంగా వారి వారి పర్సనల్ థింగ్స్ అవి. ఇప్పుడు నేను ఇస్తున్న వర్క్స్కి ప్రియారిటీ వాళ్ళు ఇవ్వాలని లేదు కదా, ఎవరి ప్రియారిటీస్ వాళ్ళకు ఉంటాయి. నా పర్సనల్ ఒపీనియన్ అయితే ఎవరు ఎలా ఉన్నా సరే వాళ్ళకంటూ కొన్ని ప్రత్యేకతలు ఉంటాయి, వాటిని మనం గౌరవించాలి.
ఇక మన పూజా విశేషాలకు వచ్చినట్లయితే నిన్న షార్ట్ వీడియో పోస్ట్ చేశాను కదా, అరౌండ్ 7:30-8కి బయటకు వెళ్ళి పూజకు కావాల్సిన పువ్వులు అవన్నీ తెచ్చుకున్న తర్వాత చాలా టైర్డ్గా అనిపించింది. అయినా సరే మన వ్యూయర్స్కి ఇన్ఫర్మేషన్ పాస్ చేయాలన్న ఉద్దేశంతో షార్ట్ వీడియో పోస్ట్ చేశాను. చాలామందికి హెల్ప్ అయింది. Thank you so much అండి సంధ్యా గారు అని చెప్పారు. మీ అందరికి కూడా once again thank you so much అండి. మీ మాటలతో అలాగే కమెంట్స్తో లైక్స్తో నన్ను మోటివేట్ చేస్తున్నందుకు. యాజ్ యూజువల్ నా వైపు నుంచి the best content ఉండే విధంగా ప్రతీదాన్ని చెక్ చేసుకుంటూ ఉంటాను. అయితే మీ నుంచి నేను ఎక్స్పెక్ట్ చేసేది ఒక చిన్న లైక్, అలాగే inspiring words in the comments. మీరు పంపించే ఆ ఇన్స్పైరింగ్ వర్డ్స్ నన్ను ఎంతలా మోటివేట్ చేస్తాయో తెలుసా? ఇంకా మంచి కంటెంట్ని మీకు అందించాలన్న మోటివేషన్ నాకు కూడా వస్తుంది. ఇది ఇలా ఉంటే నేను డిసప్పాయింట్ ఫీల్ అయ్యే ఒక విషయాన్ని గురించి మీకు కూడా చెప్పాలి. ఇంత మంచి కంటెంట్ ఇస్తూ ఉన్నా సరే చాలా ఇన్స్పైరింగ్గా ఉంటుంది, మోటివేషన్ ఇస్తూ ఉందని మీరందరూ అంటూ ఉంటారు. అయితే మీరు గమనించి ఉంటే గనక నేను ఇలా చేసుకోవాలి అలా చేసుకోవాలని ఎప్పుడూ కూడా డైరెక్ట్గా కూర్చొని మాట్లాడను. ప్రతిదీ కూడా నేను ఆచరిస్తూ మీకు షేర్ చేస్తూ ఉంటాను. అందుకే మీరు ఇంతలా మోటివేట్ అవుతూ ఉన్నారు. ఈ పూజని ఇలా చేసుకోవాలి, లేకపోతే ఇంటిని ఇలా క్లీన్ చేసుకోవాలి వర్డ్స్లో చెప్పడం చాలా ఈజీ. కాకపోతే వాటిని ఇంప్లిమెంట్ చేస్తూ మీకు అందించడం అతి కష్టమైన వర్క్ అనే చెప్పాలి. ఈ బ్యాక్గ్రౌండ్ హార్డ్ వర్క్ అయినా ఎఫర్ట్స్ అయినా మీనింగ్ఫుల్గా మారేది ఎప్పుడంటారు? మీరు లైక్ చేసినప్పుడు మాత్రమే. అసలు మినిమం లైక్స్ కూడా రావట్లేదు. నేను ప్రత్యేకంగా ఈ విషయాన్ని చెప్పాల్సిన అవసరం లేదు. ఏ రిలేషన్షిప్ అయినా సరే హెల్తీగా అండ్ హ్యాపీగా మనకు లాంగ్ టర్మ్లో నడవాలంటే ఖచ్చితంగా అది రెండు వైపులా కూడా పాజిటివ్నెస్ ఉండాలి. మీరే ఒకసారి చెక్ చేసుకోండి. ఎప్పటికప్పుడు ఇన్ఫర్మేషన్ని అలాగే పూజా విధానాల్ని ప్రతిదీ కూడా అప్డేటెడ్గా మన వ్యూయర్స్కి అందిస్తూ ఉన్నాను. ఇది ఏదో హార్డ్ వర్క్ చేసో లేకపోతే నా ఎఫర్ట్స్ని పెట్టో వీడియో కోసమో చేయట్లేదు కదా. ఖచ్చితంగా ప్యాషన్ ఉంటేనే ఇదంతా సాధ్యమవుతుంది. ఈ ప్యాషన్తో మనమందరం కలిసి ఇంకా ముందు జర్నీ చేయాలంటే ఖచ్చితంగా మీ అందరి సపోర్ట్ ఉండాలి. కంపేర్ టు బిఫోర్కి ఇప్పటికి నాలో చేంజెస్ కానీ లేకపోతే నా వర్క్ పరంగా వీడియో ప్రజెంటేషన్ కానీ ప్రతిదీ ఇంప్రూవ్ అవుతుంది, బెటర్ అవుతుంది అంటే ఖచ్చితంగా నా వ్యూయర్సే కారణం అని చెప్పగలను. మీరు పంపించే పాజిటివ్ కమెంట్స్ని ఎంత హ్యాపీగా రిసీవ్ చేసుకుంటున్నానో, అలాగే ఇలా ఇంప్రూవ్ చేసుకోండి సంధ్య, ఇది కరెక్ట్ చేసుకోండి అని చెప్తే కూడా అదే విధంగా హ్యాపీగా రిసీవ్ చేసుకున్నాను. ఇలా ఎంకరేజ్ చేసే ఫ్యామిలీ మెంబర్స్ ఉండడం నిజంగా నా అదృష్టంగా భావిస్తున్నాను. మరొకసారి నన్ను ఇంతలా సపోర్ట్ చేస్తూ ముందుకు తీసుకెళ్తున్న ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను. ఇప్పుడైతే మన వ్యూయర్స్తో నా పూజగదికి సంబంధించి కొన్ని విషయాలను షేర్ చేయాలనుకుంటున్నాను. ప్రతిరోజు ఇంటిని శుభ్రపరచుకున్నట్టే పూజగదిని కూడా తడిబట్ట పెట్టి శుభ్రపరచుకుంటాను కదా. అయితే ఈ నవరాత్రులు మొదలవుతున్నాయి. ఇంకా నిన్న అమావాస్య వెళ్ళింది. నాకేంటంటే మంత్లీ సైకిల్ వలన ముందుగా క్లీన్ చేసుకోవడం కుదరలేదు. అయితే అమావాస్య రోజునే ఇంటినంతా శుభ్రపరచుకోవాల్సి వచ్చింది. ఈ డౌట్ అయితే చాలామందికి అసలు కమెంట్స్లో చూస్తే దాదాపు మ్యాక్సిమం కమెంట్స్ ఇదే ఉంటుంది, పూజగదిని ఎప్పుడు శుభ్రపరచుకోవాలి అని.
మనం చూసినట్లయితే డీప్ క్లీనింగ్ అన్నది నెలలో 2 సార్లు చేసుకుంటూ ఉంటాం కదా. అయితే పౌర్ణమికైనా లేకపోతే అమావాస్యకైనా ముందుగానే ఇంటిని శుభ్రపరచుకోవడం, చక్కగా పూజను చేసుకోవడం, అమావాస్య రోజు లక్ష్మీ పూజ కానీ పౌర్ణమి లక్ష్మీ పూజ కానీ చేసుకుంటూ ఉంటాము. అయితే ఒకవేళ వీలు కుదరదు, మంత్లీ సైకిల్స్తో ఇబ్బంది పడి ఆ తర్వాత వెంటనే క్లీనింగ్ అంటే మనకు కష్టమవుతుంది కదా. సో అలాంటప్పుడు చక్కగా ఎలాంటి భయాలు లేకుండా ఆ రోజుకైనా చేసుకోవచ్చు. ఇక్కడ నేను అదే చేశాను. అమావాస్య రోజే ఇంటినంతా శుభ్రపరచుకుని పూజగదంతా తడిబట్ట పెట్టి శుభ్రపరచుకున్నాను. ఇప్పుడు మీ సందేహం కూడా తీరిందనుకుంటున్నాను. అయితే చాలామంది వాల్పేపర్ గురించి కూడా అడుగుతూ ఉన్నారనమాట. పూజగదిలో స్టిక్ చేస్తున్నారు కదా, లింక్ ఇవ్వండి అని. అయితే అది వాల్పేపర్ కాదు, వాల్ పెయింటింగ్ నేను చేసినదే. దాదాపు ప్రతి పూజా వీడియోకి కమెంట్స్లో ఈ డౌట్ అడుగుతూ ఉంటారు. అయితే చాలామందికి రీచ్ అవుతుంది కదా అని ఇక్కడ డైరెక్ట్గా చెప్పాను. అయితే మనకేంటంటే పువ్వులు దొరకడం ప్రతి ప్లేసెస్లో, అంటే మన ఇండియాలో ఉన్న వాళ్ళకైతే ఈజీగా దొరికిపోతాయి. అంతెందుకు మన ఇండియాలో కూడా కొన్ని ప్లేసెస్లో పువ్వులు దొరకడం కష్టమవుతుంది. అలాంటప్పుడు పూజన చేయాలన్న ఇంట్రెస్ట్ కూడా ఉండదు కదా. అలాంటప్పుడు మనం ఏం చేయాలి? ఈ డౌట్ అయితే చాలామంది అడుగుతూ ఉంటారు. మనకు వెండి పువ్వులు దొరుకుతూ ఉంటాయి, ఇలాంటివి వాటిని ఉపయోగించుకోవచ్చు. ఇవి దాదాపు నేను ఏంటంటే ఒక 9-11 తీసుకున్నాను అనమాట. ఇవి కూడా మనకు సైజెస్లో ఉంటాయి, కొంచెం బిగ్ సైజ్వి, మీడియం సైజ్వి అండ్ స్మాల్ సైజ్వి. మనం ఇంకా చెప్పాలంటే 108 అష్టోత్తరానికి పువ్వులు తీసుకుంటాం కదా, వెండి పువ్వులు, అవైనా ఉపయోగించుకోవచ్చు. ఒక్కొక్కటి మనకు దొరికినప్పుడు ఏం చేస్తాం, చక్కగా వాటిని పెట్టి పూజన చేసుకోవచ్చు. ఇందులో ఎటువంటి సందేహం లేదు. ఏదైనా సరే మనం మనసు పెట్టి చేయాలే కానీ స్వామి అమ్మవార్లు ఖచ్చితంగా స్వీకరిస్తారు. ఇక మన పూజ గదిలో అమ్మవారికి అత్యంత ప్రీతిపాత్రమైన వస్తువులలో మజ్జిగ కవ్వం, ఇంకా లక్ష్మీ గవ్వలు, అలాగే నాణేలు, తామర గింజలు ఇవన్నీ కూడా ఉంచుతాను. మజ్జిగ కవ్వం గురించి ఇదివరకే వీడియోలో షేర్ చేశాను. అయితే అమ్మవారికి మనం వెన్న దగ్గర నుంచి ఆవు పాలు కానీ ఇవన్నీ శ్రేష్టమైనవిగా భావిస్తాం కదా. వెన్నను తీసే ఆ మజ్జిగ కవ్వం కూడా అత్యంత పవిత్రంగా భావించి అమ్మ దగ్గర ఏర్పాటు చేసుకోవచ్చు. కష్టపడితే సరిపోతుందా? దానికి తగ్గ ప్రతిఫలం లభిస్తేనే కదా ఆనందంగా ఉంటాము. ప్రతిఫలం మనకు వెన్నలాంటిది. అదే ఇక్కడ మజ్జిగ కవ్వం మనకు సూచిస్తుంది. పూజగదిని శుభ్రపరచుకుంటూ మీరు అడుగుతున్న సందేహాలన్నింటిని కూడా తీర్చాలనుకుంటున్నాను. ఎలాగో అందరికీ ఉపయోగపడుతుంది కదా అని. ఇక్కడ శ్రీచక్రం గురించి కూడా చాలామంది అడుగుతూ ఉంటారు, ఎలాంటి నియమాలను పాటించాలి, ఒకవేళ నేను ఇంట్లో ఉంటే గనక చెప్పండి అని. మామూలుగా మనం ఏర్పాటు చేసుకునే విగ్రహాలైనా లేకపోతే చిత్రపటాలకైనా ఒక నియమాలు ఉంటాయి. ఇలాంటి శ్రీచక్రం కానీ ఇలాంటి వాటికి కొన్ని ప్రత్యేకమైన నియమాలను ఖచ్చితంగా పాటించవలసి ఉంటుంది. అందులో మొట్టమొదటిది శుచి శుభ్రత. ఇక ప్రతినిత్యం అందులోనూ మంగళ శుక్రవారాల్లో ప్రత్యేకంగా మనం ఏంటంటే శ్రీచక్రానికి అభిషేకం కానీ లేకపోతే కుంకుమార్చన కానీ నిర్వహించాలి.
మాకున్న బిజీ లైఫ్లో ఈ నియమాలను పాటించడం మా వల్ల కాదని అనుకునేవారు తెచ్చి పెట్టుకోకపోవడమే మంచిది. శ్రీచక్రం కూడా మనకు ఏదో ఒక షాప్లో దొరికింది కదా అని తెచ్చిపెట్టుకోవడం కాదు, దాంట్లో కూడా త్రిభుజాలు ఇంకా అమాల్గమేషన్స్ అన్నీ పర్ఫెక్ట్గా ఉండాలి. ఇక ఎక్కడైతే పచ్చకర్పూరం అలాగే పసుపు వేసి ఆ నీటితో తడిబట్ట పెట్టి పూజగట్టునంతా శుభ్రపరచుకున్న తర్వాత ఇక ఫ్లోర్ మొత్తం కూడా క్లీన్ చేసుకుంటూ ఉన్నాను. మొదటి నుంచి కూడా హెల్పర్స్ ఉన్నా లేకపోయినా పూజగది విషయానికి వస్తే ఖచ్చితంగా నేను మాత్రమే శుభ్రపరచుకోవాలనుకుంటాను. పూజా రూమ్ క్లీనింగ్లో నేను పాటించే మరో విషయం ఏంటంటే, ఇంటినంతా మాప్ చేస్తాం కదా, ఆ మాప్నైతే అస్సలు యూజ్ చేయను. సపరేట్గా ఒక క్లాత్ పెట్టేసుకుంటాను. నేనైతే ఇప్పుడు రీసెంట్గా అగారో స్పిన్ మాప్ని యూజ్ చేస్తూ ఉన్నాను. క్లాత్ యూజ్ చేయడం మానేసిన తర్వాత ఈ ఎలక్ట్రిక్ స్పిన్ మాప్ని అయితే సపరేట్గా పూజా రూమ్ కనే పెట్టేసుకున్నాను. నా పూజగదిలో చూసినట్లయితే ఈ పూజా యూనిట్ కానీ లేకపోతే టేబుల్ ఉంది కదా, అలాంటివైనా చౌకీస్ అయినా ఇలాంటివి ఎక్కువగా ఉంటాయి కనుక ప్రతి మూలన క్లీన్ చేయడం కొంచెం కష్టమే అవుతుంది. అయితే ఈ ఎలక్ట్రిక్ స్పిన్ మాప్తో ఈజీగా నారో స్పేసెస్లో కూడా చాలా నీట్గా క్లీన్ అయిపోతూ ఉంది. మెయిన్గా ఏంటంటే మనకు పోర్టబుల్గా లైట్ వెయిట్గా ఉండడంతో యూజ్ చేయడం కూడా చాలా సులువుగా ఉంది. హెల్పర్స్పై డిపెండ్ అవ్వకపోవడం మంచిది అనుకునే వాళ్ళకైనా లేకపోతే వాళ్ళు అనుకోకుండా లీవ్ పెట్టినప్పుడు హ్యాపీగా యూజ్ అవుతుంది. మాప్ స్టిక్ అని లేకపోతే బకెట్లో సపరేట్గా వాటర్ అని ఇలాంటివి కాకుండా హ్యాపీగా ఇందులోనే మనకు ఇన్బిల్ట్ వాటర్ ట్యాంక్ ఉంటుంది. అందులో ప్యూరిఫైడ్ వాటర్ని ఫిల్ చేసేసుకొని మాపింగ్ చేసుకోవచ్చు. ఇక్కడ ఎల్ఈడి లైట్స్ ఉన్నాయి కదా, డార్క్ ప్లేసెస్లో కూడా హ్యాపీగా మనం క్లారిటీతో ఈజీగా క్లీన్ చేసేసుకోవచ్చు. మెయిన్గా చెప్పాలంటే back pain and knee pain ఉన్న వాళ్ళకి ది బెస్ట్గా హెల్ప్ అవుతుంది. ఇందులో మనకు డిటాచబుల్ మాపింగ్ ప్యాడ్స్ ఉంటాయి. మన మాపింగ్ కంప్లీట్ అయిన తర్వాత వాటిని రిమూవ్ చేసేసి సపరేట్గా వాష్ చేసి పెట్టేసుకుంటాను. మన హైట్కి తగ్గట్టు ఈజీగా యూస్ చేసుకోవడానికి అడ్జస్టబుల్ మనకు ఎక్స్టెన్షన్ రాడ్ కూడా ఉంటుంది. ఈజీగా మనకు 360 డిగ్రీస్లో రొటేట్ అవుతుంది రాడ్ కూడా. బడ్జెట్లో ఉండాలి, at the same time best electric spin mop కోసం చూస్తూ ఉన్న వాళ్ళకి ఇది ఒక బెస్ట్ ప్రోడక్ట్ అని చెప్పచ్చు. దీని లింక్ నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను, ఒకసారి తప్పకుండా చెక్ చేయండి. ఇక పూజా రూమ్ క్లీనింగ్ మొత్తం కంప్లీట్ అయిన తర్వాత అసలు ఎంత మంచి పాజిటివ్ వైబ్స్ వస్తాయో. పూజగది విషయంలో కొన్ని నియమాలను పాటిస్తానని చెప్పాను కదా, అయితే వాటిని చాదస్తం వరకు వెళ్ళనివ్వను. ఏదైనా సరే ఒక పరిమితి వరకు ఉంటేనే అది మంచిది, ఆరోగ్యం కూడా. ఇంట్లో హస్బెండ్కైనా సరే పిల్లలకైనా సరే టైం టు టైం వాళ్ళకి కావాల్సినవన్నీ చూసుకుంటూ చక్కగా హ్యాపీగా ఈ పనులన్నీ కూడా చేసుకుంటాను. హ్యాపీగా అని చెప్తున్నాను కదా అని ఇవన్నీ చాలా ఈజీ అని అనుకోకండి, చాలా కష్టమే ఉంటుంది, కానీ ఇష్టంగా చేసుకుంటాను. అయితే అమావాస్య రోజున ఇంటినంతా క్లీన్ చేసేసుకునేసరికి మార్నింగ్ టు ఈవినింగ్ అయిపోయింది. ఇంకా వన్స్ అంతా కంప్లీట్ అయిన తర్వాత చక్కగా ఇంట్లో దీపారాధన చేసుకుందామని మధ్యాహ్నం వరకు ఉపవాసం ఉండి పెద్దలకు పెట్టుకున్న తర్వాత మేము భోజనం చేసాము. అయితే సాయంత్రం కూడా పాయసం చేసి పెట్టి దండం పెట్టుకున్నాము. అందులోనూ నిన్న మనకు మహాలయ అమావాస్య.
అయితే నేను చూసినంత వరకు అమావాస్య కూడా మనకు అందరికీ ఆనవాయితీ ఉండదు. ఎలాగైతే పెద్దలకు పెట్టుకుంటారో ప్రతి ఒక్కరికి చేసుకోవాలని లేదు, వారి వారి ఇంట్లో సాంప్రదాయాన్ని బట్టి చేసుకుంటూ ఉంటారు. కొంతమందికి అయితే అమావాస్య ఉండదు. కొన్ని విషయాలు ఏంటంటే మన పెద్దవాళ్ళ దగ్గర నుంచి వచ్చినవి మనం కూడా పాటించవలసి ఉంటుంది. ఇక సాయంత్రం వేళన పూజకు కావాల్సినవన్నీ తెచ్చుకోవాలి కదా, పువ్వుల దగ్గర నుంచి మిగతావన్నీ కూడా. అయితే అప్పుడే ఆవుకు కూడా ఆహారాన్ని తినిపించాము. ఇక ఇంటికి వచ్చిన తర్వాత మళ్ళీ యాజ్ యూజువల్గా పనులన్నీ మొదలు పెట్టేశాను. ఒకవైపున ఈరోజు హౌస్ డీప్ క్లీనింగ్ తర్వాత కర్టెన్స్ అని బెడ్షీట్స్ అని అన్నీ వాష్ చేశాను కదా, వాటన్నిటిని ఫోల్డ్ చేసి పెట్టేశాను. ఇంకొక వైపున తెచ్చిన ఫ్లవర్స్ అన్నిటిని ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకున్నాను. నవరాత్రుల్లో ఈ 9 రోజులు కూడా ఇంట్లో చాలా కలగా హడావిడిగా ఉంటుంది. ఇక దుర్గా నవరాత్రుల్లో మొదటి రోజంటే చెప్పాల్సిన పని లేదు, చాలా ప్రత్యేకమైనది. ఈ నవరాత్రులు 9 రోజులు కూడా చక్కగా ప్రతిరోజు ఎక్కువగా పువ్వులు రకరకాల నైవేద్యాలు చేసి పెట్టాల్సిన పని లేదు. మనకు వీలైనంత వరకు అందుబాటులో ఉన్న పువ్వులతో చక్కగా ఒక్క నైవేద్యాన్నైనా అమ్మవారికి చేసి పెట్టుకొని మనస్ఫూర్తిగా పూజను చేసుకోవచ్చు. అండ్ ఈ పువ్వులు వచ్చేసరికి చక్కగా గుమ్మానికి అలంకరించడానికి పెట్టాను. ఇక ఈరోజు నవరాత్రుల్లో మొదటి రోజు తెల్లవారుజామున 3:30 గంటలకు లేచి ఇంటిని శుభ్రపరచుకొని ఇంటి గుమ్మం దగ్గర కూడా ముగ్గును పెట్టేసుకున్నాను. అటు ఇటుగా టైం చూస్తూ ఉన్నారు కదా, 4 గంటలు అవుతూ ఉంది. ఇక పూజకు కావాల్సిన సామాగ్రిని కూడా శుభ్రపరిచి ఏర్పాటు చేసుకుంటూ ఉన్నాను. ఎలా అయితే ప్రత్యేకంగా మంగళ శుక్రవారాల్లోనైనా శ్రావణ మాసంలోనైనా ఇంటి ముందు ఇంటి గుమ్మం దగ్గర చక్కగా మనం ఒక రాగి చెంబును ఏర్పాటు చేసుకుంటామో, అదేవిధంగా ఈ 9 రోజులు కూడా ఇలా ఏర్పాటు చేసుకుని చక్కగా అందులో పసుపు, కుంకుమ, పన్నీటిని అలాగే పచ్చకర్పూరాన్ని ఆ నీటిలో వేసి చక్కగా అందంగా పువ్వులతో అలంకరించి గుమ్మం దగ్గర ఏర్పాటు చేసుకుంటాను. ఇలా పూజకు సంబంధించి ఒక్కో పనిని చేసుకుంటూ కలశ స్థాపన కూడా తెల్లవారుజామునే చేసుకుంటాను. అయితే ముందుగా దీపారాధనతో మొదలుపెట్టి చక్కగా ఈరోజు అష్టలక్ష్మి దీపాన్ని అందంగా ఎరుపు గాజులతో అలంకరించుకున్నాను. ఇక గుమ్మం దగ్గర ఇరువైపులా కూడా దీపాలను వెలిగించుకున్నాను. ఇలా తెల్లవారుజామున ఇంటి ముందు దీపాలు, రాగి చెంబును చూస్తూ ఉంటే అసలు ఎంత ప్రశాంతంగా ఒక మంచి పాజిటివ్ ఎనర్జీ వస్తుంది. ఈ నవరాత్రుల్లో మొదటి రోజున ఇలా ప్రత్యేకంగా కమలాలను ఒకదానిపై ఒకటి పేర్చినట్లుగా 5 కమలాలు వచ్చే విధంగా వేసుకున్నాను. చాలా అందంగా అనిపించింది. సింహద్వారాన్ని లక్ష్మీ స్వరూపంగా భావించి అందంగా ఇలా పూల తోరణాలతో అలంకరించుకున్నాను.
బెంగళూరులో నిన్న రాత్రి చాలా పెద్ద వర్షమే పడింది. ఇక తెల్లవారుజామున ఇలా చక్కగా తులసమ్మ ముందు అందంగా పసుపుతో అలికి ఒక చిన్న కమలం ముగ్గును వేసుకుని దీపాన్ని వెలిగించుకున్నాను. అసలు చూడ్డానికి ఎంత ముచ్చటగా అనిపించిందో. నా వరకు ఎవరు ఏమనుకున్నా సరే పండుగంటే ఇదే. ఇంటినంతా శుభ్రపరచుకొని అందంగా ముగ్గులు వేసుకొని చక్కగా పూజను చేసుకోవడం ప్రశాంతంగా అనిపించడమే. ఒకవైపున పూజ పనులు చేసుకుంటూనే నైవేద్యం పులిహోర తయారు చేసుకున్నాను. చక్కగా ఏర్పాటు చేసుకొని ఇక్కడ అమ్మవారిని, లలిత అమ్మవారి చిత్రపటాన్ని చక్కగా రజనీగంధ పుష్పాలతో మాలతో అలంకరించుకుంటున్నాను. అసలు సువాసనలు అయితే మాటల్లో చెప్పలేను, అంత అద్భుతంగా ఉంది. అమ్మన ఆ పూలమాలతో అలంకరించేసరికి ఎంత ముద్దుగా కనిపించిందో. కలశాన్ని మనం దుర్గా స్వరూపంగా భావిస్తాం గనక చక్కగా ఎరుపు వస్త్రంతో అలంకరించుకొని ఇలా పూజకన్నీ కూడా సిద్ధం చేసుకున్నాను. గడపను పసుపుతో అలికి కుంకుమ బొట్లు పెట్టి పుష్పాలు పెట్టి అలంకరించేసరికి ఎంత కళగా కనిపించిందో.
అంగం హరే పులకభూషణమాశ్రయంతి అంగీకృతా కిల విభూతిరపాంగలీలా మాంగళ్యదాస్తు మమ మంగళ దేవతాయాః. ముక్తా ముహుర్విదదతి వదనే మురారే ప్రేమత్రపా ప్రణిహితాని గతాగతాని. మాల్యాదృశోర్మధుకరీవ మహోత్పలేయా సా మే శ్రియం దిశతు సాగర సంభవాయాః. ఆమీలితాక్షమధిగమ్య ముదా ముకుందం ఆనందకందమనిమేష మనంగతంత్రం. ఆకేకరస్థితకనీనకపక్ష్మనేత్రం భూత్యై భవన్మమ భుజంగశయాంగనయాః. బాహ్వంతరే మధుజితః శ్రితకౌస్తుభేయా హారావళీవ హరినీలమయీ విభాతి. కామప్రదా భగవతోపి కటాక్షమాలా కళ్యాణమవహతు మే కమలాలయాః.
गोधालिललितोरसि कैटभारेः धाराधरे स्फुरति या तटितङ्गने वा मातुः समस्तजगतां महनीयमूर्तिः भद्राणि मे दिशतु भार्गवनन्दनायाः।
ఆ బంగారు తల్లిని తెల్లవారుజామునే అందంగా అలంకరించి నైవేద్యాన్ని సిద్ధం చేసుకుని అమ్మవారికి ఇష్టమైన కనకధారా స్తోత్రాన్ని పఠించి పంచహారతిని సమర్పించి ధూపాన్ని సమర్పించాను. అమ్మవారి పూజను ఆచరించాలంటే చాలా శక్తి అవసరమవుతుంది. చక్కగా వాటిని చేసుకుంటూ మీ అందరు కూడా షేర్ చేయడం నిజంగా చాలా సంతోషంగా ఉంది. మొదటి రోజు అమ్మ పూజను ఇలా చేసుకున్నాను. రెండవ రోజు ఇక కంటిన్యూస్గా ఎలా చేసుకుంటాను, ఒకవేళ నా వీడియో కావాలనుకుంటే కనుక నాకు కమెంట్స్లో షేర్ చేయండి. అలా కుదరకపోతే కనుక కొన్ని ప్రత్యేకమైన రోజులు ఉంటాయి కదా, వాటిల్లో అలంకారం, నైవేద్యాలు వాటిని షేర్ చేస్తాను. నవరాత్రి పూజ అంటేనే ప్రతిరోజు ఏదో ఒక ప్రత్యేకత, ఆసక్తికరమైన విషయాలు, వాటన్నింటినీ మీకు కూడా షేర్ చేయాలనుంది. ప్రతి ఒక్కరూ సుఖ సంతోషాలతో జీవించాలని మనస్ఫూర్తిగా తల్లిని వేడుకుంటూ శ్రీమాత్రేయ నమః. మళ్ళీ మీ అందరికి ఉపయోగపడే ఒక చక్కటి వీడియోతో మీ ముందుకొస్తుంది మీ ssandhya Rupessh. ఇంకొక ముఖ్యమైన విషయం, వీడియో నచ్చింది, ఉపయోగపడింది అనుకుంటే కనుక లైక్ చేయడం మర్చిపోకండి. అలాగే మీ వాల్యుబుల్ కమెంట్స్ కోసం ఎదురు చూస్తూ ఉంటుంది మీ ssandhya Rupessh.